రఫాలో హమాస్కు వ్యతిరేకంగా జరుగుతున్న ఆపరేషన్ త్వరలో ముగియవచ్చన్న ఇజ్రాయెల్ ప్రధాని, అయితే గాజాలో హమాస్ నిర్మూలన జరిగేదాకా యుద్ధం ఆగదని హెచ్చరించిన నెతన్యాహు. లెబనాన్ బార్డర్లో హిజ్బుల్లా, ఇజ్రాయెల్ మధ్య ఎడతెగని కాల్పుల ఘటనలు, ఇది ప్రాంతీయ యుద్ధంగా మారొచ్చనే ఆందోళనలు. యుక్రెయిన్లోని రెండో అతిపెద్ద నగరం ఖార్కివ్లో మరోసారి బాంబుల వర్షం కురిపించిన రష్యా తమ గగనతల రక్షణ కోసం మరింత సహకారం కావాలని పశ్చిమ దేశాలకు విజ్ఞప్తి చేసిన జెలెన్స్కీ. అమెరికాలోని చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వేడిగాలులు, మరికొన్ని ప్రాంతాల్లో గాలివానలతో వెల్లువెత్తిన ఆకస్మిక వరదలు. వరుసగా జరిగిన కాల్పుల ఘటనలు దక్షిణ రష్యాను కుదిపివేశాయి. ముస్లింలు ఎక్కువగా ఉండే దాగెస్తాన్ రిపబ్లిక్లో సాయుధులు జరిపిన దాడుల్లో ఇరవై మంది మృతి చెందారని అధికారులు చెబుతున్నారు. పూర్తి వివరాలు ఈనాటి టాప్ స్టోరీలో. చర్చిలు, యూదుల ప్రార్థనా స్థలాలు, పోలీస్ చెక్ పాయింట్లు లక్ష్యంగా సాయుధులు ఏకకాలంలో అనేక చోట్ల దాడులకు పాల్పడ్డారు. వీటిని ఇస్లామిక్ దాడులుగా భావిస్తున్నామన్న రష్యన్ భద్రతా అధికారులు ఈ దాడులకు పాల్పడ్డ సాయుధులను హతమార్చామని ప్రకటించారు. దాగెస్తాన్ రిపబ్లిక్లోని దర్బెంట్, మకచ్కలా అనే రెండు నగరాల్లో ఆదివారం నాడు పెంతెకోస్త్ అనే ఆర్థోడాక్స్ పండుగ జరుపుకుంటున్న సమయంలో సాయుధులు దాడులకు పాల్పడ్డారు. ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారిలో పదిహేను మంది పోలీస్ అధికారులు, ఐదుగురు సామాన్య పౌరులున్నారు. భద్రతా బలగాల కాల్పుల్లో మరణించిన ఐదుగురు సాయుధుల్ని గుర్తించామని అధికారులు చెప్పారు. ఈ దాడులు వెనుకున్నదెవరో అధికారులకు తెలుసని దాగెస్తాన్ గవర్నర్ సెర్గై మెలికోవ్ అన్నారు. అయితే ఆయన అనుమానిత సంస్థ పేరును వెల్లడించలేదు.
Безусловно,
ఈ ఉగ్రవాద దాడుల వెనుకున్న సంస్థ ఏదో మాకు ఖచ్చితంగా తెలుసు. ఈ సంస్థ నిర్వాహకులు ఏం సాధించాలనుకుంటున్నారో కూడా మాకు తెలుసు. ఈ స్లీపర్ సెల్స్లో భాగమైన వాళ్లందరినీ గుర్తించేంత వరకు సెర్చ్ ఆపరేషన్స్, దర్యాప్తు ప్రక్రియలు కొనసాగుతాయి. అలాగే ఈ దాడుల కోసం కొందరు విదేశాల్లోంచి కూడా పనిచేశారు. పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వ అధికారుల, చట్ట సంస్థల నియంత్రణలో ఉంది.
готовились и.
దాడుల తర్వాత మూడు రోజుల సంతాప దినాలను ప్రకటించారు. అయితే ఈ దాడులపై రష్యా ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి స్పందన రాలేదు. రష్యాలోని నిరుపేద ప్రాంతాల్లో ఒకటైన దాగిస్తాన్ రిపబ్లిక్లో ముస్లింల జనాభా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతంలో గతంలో కూడా ఇస్లామిస్ట్ దాడులు జరిగాయి. అయితే ఇస్లాం తీవ్రవాదం నుంచి పొంచి ఉన్న ప్రమాదాన్ని అధికారులు పెద్దగా పట్టించుకోవడం లేదని, దానికి బదులుగా యుక్రెయిన్పైనే ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారని B B C Russia editor Steve Rosenberg అంటున్నారు. ఆయన విశ్లేషణ ఏంటో ఇప్పుడు చూద్దాం.
Shortly after the reports started
Derbent, Makhachkala నగరాల్లో కాల్పులు జరిగాయనే వార్తలు వచ్చిన కొద్దిసేపటికే దాగెస్తాన్కు చెందిన రష్యన్ ఎంపీ ఒకరు రష్యన్ ప్రభుత్వ టీవీలో మాట్లాడారు. దీనికి యుక్రెయిన్, నేటో దేశాల నిఘా సంస్థలదే బాధ్యత అని ఆయన నిందించారు. ఈ దాడుల వెనుకున్నది వాళ్లే అని అన్నారు. ఆ తర్వాత కొద్దిసేపటికి senior Russian senator Dmitry Rogozin social మీడియాలో ఒక పోస్ట్ చేశారు.
జాతీయ, మతపరమైన అసహనంతో ముడిపడిన ప్రతి టెర్రరిస్టు దాడిని యుక్రెయిన్, నేటో దేశాల కుట్రకోణంతో జోడిస్తూ పోతే ఈ గందరగోళం మనల్ని మరింత పెద్ద సమస్యల్లోకి తోసేస్తుందని అందులో ఆయన రాశారు. పశ్చిమ దేశాలకు విరోధిగా హార్డ్ లైనర్గా పేరున్న దిమిత్రి రోగోజిన్ ఇలా రాయడం అనేది చాలా ఆసక్తికరమైన అంశం. అంటే ఉన్నత అధికార పీఠాల్లో ఉన్న వాళ్ళలో కొందరు ఇస్లామిక్ అతివాదాన్ని తీవ్రంగా పరిగణించాల్సిన అవసరాన్ని గుర్తిస్తున్నారు అనడానికి దీన్ని నేను సంకేతంగా చూస్తున్నాను. అయితే ఇందులో ఉన్న రిస్క్ ఏంటంటే, ఇస్లామిక్ ప్రమాదం గురించి బాహాటంగా బహిరంగంగా మాట్లాడడం మొదలైతే రష్యా గత రెండున్నర సంవత్సరాలుగా తన వనరులన్నీ యుక్రెయిన్తో యుద్ధం మీదే ఎందుకు ఖర్చు చేస్తోంది, ఇస్లామిక్ ప్రమాదం పైన అది ఎందుకు ఫోకస్ చేయడం లేదు అనే ప్రశ్నలు తలెత్తుతాయి.
And not focusing on the Islamist threat.
ఇక ఇప్పుడు గాజా యుద్ధానికి సంబంధించిన అప్డేట్స్ చూద్దాం. రఫాలో హమాస్కు వ్యతిరేకంగా జరుగుతున్న ఉధృత పోరాటం ఇప్పుడు ముగింపుకు వచ్చిందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అన్నారు. అయితే గాజాలో హమాస్ను నిర్మూలించేంత వరకు యుద్ధం ఆగదని కూడా ఆయన హెచ్చరించారు. అక్టోబర్ ఏడున యుద్ధం మొదలైన తర్వాత ఇజ్రాయెలీ టీవీలో మొదటిసారి ప్రసంగించిన నెతన్యాహు రఫాలో ఆపరేషన్ పూర్తయితే కొందరు సైనికుల్ని అక్కడి నుంచి వెనక్కు రప్పించి ఉత్తరం వైపు లెబనాన్ సరిహద్దుకు పంపించవచ్చన్నారు. అక్కడ హిజ్బుల్లాతో పోరాటం ఉధృతంగా మారింది. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవాన్ గాలెంట్ వాషింగ్టన్లో పర్యటిస్తున్నారు. ప్రెసిడెంట్ బైడెన్ ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందంపైన ఆయన అమెరికన్ నేతలతో చర్చలు జరుపుతారు. అయితే యుద్ధం ముగిసేలోపు హమాస్ను నిర్మూలించడం అనేదే ఇప్పటికీ తమ లక్ష్యంగా ఉందని నెతన్యాహు అన్నారు.
ఏదైనా ఒప్పందం కుదిరితే అది మా షరతులకు అనుగుణమైన ఒప్పందమే అవుతుంది. యుద్ధాన్ని ఆపేసి గాజాను వదిలేయడం, హమాస్ను అలాగే వదిలిపెట్టడం మా లక్ష్యం కాదు. హమాస్ను అలాగే వదిలేయడానికి నేను వ్యతిరేకం. దాన్ని నిర్మూలించాలి.
Israel Lebanese militant group Hezbollah మధ్య జరుగుతున్న ఘర్షణలు విస్తృతమైన ప్రాంతీయ యుద్ధంగా మారే ప్రమాదం రోజు రోజుకు పెరుగుతోంది. ఇటీవల వారాల్లో ఉత్తర ఇజ్రాయెల్ లెబనాన్ సరిహద్దులో కాల్పుల ఘటనలు ఎక్కువయ్యాయి. హమాస్కు మద్దతుగా తాము ఇజ్రాయెల్తో పోరాడుతున్నామని హిజ్బుల్లా అంటోంది. మరోవైపు లెబనాన్లో పూర్తి స్థాయి దాడికి సిద్ధంగా ఉన్నామని ఇజ్రాయెల్ ఆర్మీ అంటోంది. ఇజ్రాయెల్ సరిహద్దు ప్రాంతం నుంచి బీబీసీ ప్రతినిధి లూసీ విలియమ్సన్ అందిస్తున్న కథనం.
యుద్ధం నివాస ప్రాంతాలను నిర్జన ప్రాంతాలుగా మారుస్తోంది. ఇజ్రాయెల్ ఉత్తర సరిహద్దులో జనం మళ్లీ తమ ఇళ్లకు రావాలంటే యుద్ధమే మార్గమంటున్నారు.
This, yes, here, here, I stand here.
ఇంటిపైన రాకెట్లు పడుతున్నా సరే డేవిడ్ మాత్రం ఇల్లు వదిలేయడానికి సిద్ధంగా లేరు. కొద్ది వారాల కింద పడిన రాకెట్లతో గోడలకు రంధ్రాలు పడ్డాయి. ఈయన త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారు. అయితే ఇక్కడే ఉండాలనే పట్టుదల మరింత పెరిగిందని ఈయనంటున్నారు.
Every day, every night, bomb.
ఇక్కడ ప్రతిరోజు ప్రతి రాత్రి పేలుళ్లు జరుగుతాయి. ఇది పెద్ద సమస్యే. నేనిక్కడే పుట్టాను. హిజ్బుల్లాను చంపేయాలి. ఒక్క రాత్రి మీరిక్కడ పడుకుంటే తెలుస్తుంది ఎంత భయంకరంగా ఉంటుందో. చాలా చాలా పెద్ద సమస్య ఇది.
Bombs, rockets.
Why?
Kiryat ష్మోనాలో ప్రతివారం రాకెట్లు పడుతున్నాయి. గత శుక్రవారం ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థను దాటుకునే వచ్చిన ఓ రాకెట్ మేయర్ కార్యాలయం ముందు పడింది. ఈ సమస్యకు దౌత్య పరిష్కారాన్ని కనుగొనాలని అమెరికా నొక్కి చెబుతోంది. కానీ ఈ మేయర్ మాత్రం పూర్తిస్థాయి యుద్ధం ఒక్కటే మార్గం అంటున్నారు.
ולשבת בצורה כזו,
తమ తలలు ఎప్పుడు తెగిపడతాయోనని ఎదురుచూసే మేకల్లా మేమిక్కడ ఉండలేం. దక్షిణాదిలో మాదిరిగా ఇక్కడ కూడా మాపై వాళ్ళు విరుచుకుపడే వరకు వేచి చూడలేం. యుద్ధం వెంటనే చేయాలా లేదా తర్వాత చేయాలా అనేదే నిర్ణయించుకోవాలి. తమ పౌరులపై ఇలా ప్రతిరోజూ కాల్పులు జరగడాన్ని ప్రపంచంలో ఏ దేశం కూడా ఆమోదించలేదు.
אנחנו צריכים היום להפעיל כוח.
ఇజ్రాయెల్ కూడా సరిహద్దుకు అవతల బాంబులు కురిపిస్తోంది. మరోవైపు హిజ్బుల్లాకు వ్యతిరేకంగా పూర్తిస్థాయి యుద్ధానికి సన్నాహాలు చేస్తోంది. ఇజ్రాయెల్లో ఏ మూలా కూడా తమ రాకెట్ దాడుల నుంచి తప్పించుకోలేదని హిజ్బుల్లా ఇదివరకే సవాల్ విసిరింది. రెండు వైపులా జరుగుతున్న వాగ్యుద్ధం వారి వారి వ్యూహాల్లో భాగం కావచ్చు. అదే సమయంలో యుద్ధం తప్పకపోవచ్చనే సంకేతాలు కూడా కావచ్చు.
Look like a missile. I don't know, it looks like they shot it.
సరిగ్గా సరిహద్దులో ఉన్న మాల్కియా అనే కిబుట్జ్లో తన ఇంటిపైన హిజ్బుల్లా రాకెట్ పడ్డప్పుడు టామ్ బయటే ఉన్నారు.
Look what <laughs> one rocket can do to your house.
ఒక రాకెట్తో ఇల్లు ఎంతగా ధ్వంసమవుతుందో చూడండి. ఇదెంత ఘోరంగా అయిందో మీరే చూడండి.
It's crazy, no?
Israel నాయకత్వం విఫలమైందని ఈయనంటారు.
They lost it.
వాళ్ళు విఫలమయ్యారు. వాళ్ళంతా పదవుల్లోంచి దిగిపోవాలి. అక్టోబరు ఏడున మా సైన్యం, మా దేశం అత్యంత ఘోరంగా విఫలమయ్యాయి. అప్పుడు కూడా వీళ్ళే మా లీడర్లు.
They were the leaders.
గాజాలో కాల్పుల విరమణ ప్రకటించాలనే ఒత్తిళ్లు ఇజ్రాయెల్లో పెరుగుతున్నాయి. దానివల్ల ఉత్తర ప్రాంతంలో కూడా ఉద్రిక్తతలు తగ్గొచ్చు. కానీ ఇజ్రాయెల్ ప్రధాని మాత్రం గాజాలో యుద్ధాన్ని ఆపడానికి ముందే హమాస్ను అంతం చేస్తానంటూ తన ప్రభుత్వంలోని రైట్ వింగ్ భాగస్వాములకిచ్చిన హామీకి కట్టుబడి రెండు వైపులా సంఘర్షణను కొనసాగిస్తూనే ఉన్నారు. కాలంతో ఆడుకోవడం ఈయన ప్రత్యేకత. కానీ ఈ సంఘర్షణ ఇంకా కొనసాగితే అది నిప్పుతో చెలగాటంగా మారక తప్పదు.
యుక్రెయిన్లోని రెండో అతిపెద్ద నగరం ఖార్కివ్లో రష్యా మరోసారి భారీ సంఖ్యలో గ్లైడ్ బాంబులు కురిపించింది. యుక్రెయిన్లో ఇరవై ఎనిమిది నెలలుగా కొనసాగుతున్న రష్యా ఆక్రమణలో ఖార్కివ్పై ఎడతెగకుండా దాడులు జరుగుతున్నాయి. ఆదివారం జరిగిన దాడుల్లో ఒక వ్యక్తి మరణించారని, పది మంది గాయపడ్డారని ఈ ప్రాంత గవర్నర్ తెలిపారు. కాగా తమ గగనతల రక్షణ కోసం అవసరమైన సామాగ్రిని, సహకారాన్ని అందించిన ప్రపంచ నేతలకు యుక్రెయిన్ ప్రెసిడెంట్ వోలోదిమిర్ జెలెన్స్కీ ధన్యవాదాలు తెలిపారు. అమెరికాలో దాదాపు పది కోట్ల మంది ప్రజలు తీవ్రమైన వేడిగాలులతో సతమతమవుతున్నారు. మధ్య అట్లాంటిక్, పశ్చిమ, మధ్య పశ్చిమ రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు భయంకరంగా పెరిగిపోయాయి. ఇంకొన్ని ప్రాంతాల్లో గాలి వానలతో వరదలు పోటెత్తాయి. ఇక కాలిఫోర్నియా, న్యూ మెక్సికో రాష్ట్రాల్లో చెలరేగిన కార్చిచ్చులను అదుపు చేసేందుకు అగ్నిమాపక దళాలు ఇంకా శ్రమిస్తున్నాయి. బీబీసీ ప్రతినిధి పీటర్ బోయస్ అందిస్తున్న రిపోర్ట్. ప్రాణాంతకంగా మారిన వేడిగాలులు ఏమాత్రం తెరిపినివ్వడం లేదు. అమెరికాలోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ దాటిపోయాయి.
బోస్టన్ నుంచి న్యూయార్క్ వరకు, చికాగో నుంచి వాషింగ్టన్ డీసీ వరకు ప్రజలు తమ శరీరాలను చల్లబర్చుకునేందుకు వీలైన ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో హ్యూమిడిటీ స్థాయి ఎక్కువగా ఉండటంతో వేడి మరింత ఎక్కువగా ఉంది. మిషిగన్లో పరిస్థితి మరోలా ఉంది. భారీగా కురిసిన గాలివానలతో డెట్రాయిట్ నగరంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దాంతో వేలాది మంది స్థానికులు అనేక గంటల పాటు కరెంటు లేక ఇబ్బంది పడ్డారు. ఇదాహోలో అరవై దాటిన ఇద్దరు వ్యక్తులు గుండె సంబంధిత సమస్యలతో చనిపోయారని అధికారులు తెలిపారు. దక్షిణ న్యూమెక్సికోలో కార్చిచ్చులను అదుపు చేసేందుకు శ్రమిస్తున్న అగ్నిమాపక దళాలకు గాలివానలు కాస్త ఊరటనిచ్చాయి. దాదాపు పద్నాలుగు వందల నివాసాలు ధ్వంసమయ్యాయి. ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. రాష్ట్రం ఉత్తర ప్రాంతంలో భారీ వర్షాలతో ఆకస్మిక వరదలొచ్చాయి. అనేక పట్టణాల్లో ప్రజలు ఇళ్లు వదిలి వెళ్లిపోవాల్సి వచ్చింది. ఇక అయోవా రాష్ట్రంలోనూ ఇలాంటి పరిస్థితే కనిపించింది. కొన్ని వారాలుగా కురుస్తున్న వర్షాల్లో చిక్కుకుపోయిన వారిని రెస్క్యూ చేసేందుకు ఆర్మీ హెలికాప్టర్లు పంపించారు. కాలిఫోర్నియాలో కనీసం ఎనిమిది చోట్ల కార్చిచ్చులు చెలరేగాయి. అయితే అవిప్పుడు చాలా వరకు అదుపులోకి వచ్చాయి. వారం రోజులకు పైగా శ్రమిస్తున్న అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నాలు ఫలించాయి.